హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారండి అందరూ? టిఫిన్ చేశారా? వంట అయిపోయిందా? మాదైతే వంట అయిపోయింది. టమాటా ఎగ్గు కర్రీ చేశాను, అన్నం అయింది. ఇంకా టిఫిన్ వచ్చేసి ఈరోజు బోండా అండి మాది. తినేసి మా వాడేమో స్కూల్కి వెళ్ళిపోయాడు, మా ఆయనేమో షాప్కి వెళ్ళిపోయాడు అనమాట. ఈరోజు నేను ఇంకా ఎందుకు వెళ్ళలేదు షాప్కి, ఇంట్లోనే ఉన్నానంటే ఒక పెద్ద పని చేద్దామని ఇంట్లో అయితే ఉన్నానండి. అదేంటంటే ఇల్లు దులపాలండి. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో ఎప్పుడు అయిపోతుందో అర్థం కావట్లేదు అసలుకి. ఇల్లు తీసుకునేటప్పుడు డబుల్ బెడ్రూమ్ అంటే పేరుకే చెప్పుకోవటానికే అండి, చేసేటప్పుడు ఉంటుంది అది ఎంత పని ఉంటుందో అని. అసలు ఏ గది నుంచి మొదలు పెట్టాలి ఏంటి అని అసలు అర్థం కావట్లేదు. టైం వచ్చేసి కరెక్ట్గా తొమ్మిది అవుతుంది. ఇప్పుడు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఎప్పటికి అయిపోతుందో. ఫస్ట్ అయితే వంటిల్లు కంప్లీట్ అయిపోయింది అనుకోండి, తర్వాత ఈ చిన్న బెడ్రూమ్స్ కానీ చిన్న హాల్ కానీ అవి సాయంత్రం కానీ రేపు కానీ చేస్తాను. మొత్తం ఒకే రోజు అయితే కాదండి, ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ కదా, పెద్ద పెద్ద రూమ్స్ అన్నమాట. చాలా పని ఉంటుంది, ఎప్పటికైద్దో ఏమో. ఎప్పుడు మా అమ్మ మా అమ్మ మా మరదలు వచ్చేవాళ్ళు. ఇంకా మా అల్లుడితోటి ఇంకా వల్ల కాదులే అని వాళ్ళనైతే ఈసారి పిలవలేదండి. వాడు వచ్చినా అర్పిస్తూనే ఉంటాడు పాపం. ఎప్పుడు వాళ్ళిద్దరే వస్తారనమాట ఇల్లు దులిపినప్పుడల్లా. ఈసారి రావట్లేదు. ఫస్ట్ అయితే పైన బూజంతా దులిపేసి తర్వాత ఫోన్ చేస్తాం అమ్మకి, వస్తుందో రాదో చూడాలి. మా మరదలను మా అల్లుడిని అయితే ఇంటికాడనే వదిలేసి రమ్మని చెప్తా ఫోన్ చేసి. ఫస్ట్ అయితే ఇల్లు దులుపుతాను, పైన బూజు. అసలు ఎప్పటికవుతుందో. ఇప్పుడైతే వంటిల్లు మొదలు పెడదామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చూడాలి ఎప్పటికవుతుందో ఏంటో, అసలు ఏం అర్థం కావట్లేదు అసలుకి, చూడాలి. ఫస్ట్ అయితే వంటింట్లోకి వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్, ఆయుధం అయితే పట్టుకున్నాను, ఇంకా మొదలు పెట్టాలి. ఇప్పుడు ఇల్లు చూస్తుంటేనే భయం అవుతుంది, ఎప్పుడవుతుందో ఏందని. అయినా సరే నేను ఎక్కడికక్కడైతే అస్సలు వేయనండి, ఎప్పటికప్పుడు సర్దుతూనే ఉంటాను, కడుగుతూనే ఉంటాను. అయినా సరే దులపాలంటే ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా ఫ్రెండ్స్, ప్రతిదీ నీట్గా చేసుకోవాలి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ఉంటుంది, ఇంకా పూజలు, శ్రావణ శుక్రవారాలు ఇవన్నీ చేస్తుంటాం కదా. ఇల్లు అయితే శుభ్రంగా ఉంచుకోవాలి కదా, అందుకని ప్రతిదీ ప్రతి ఒక్క వస్తువు కూడా క్లీన్ చేస్తానన్నమాట. చూడండి ఎక్కడికక్కడైతే ఎదురు చూస్తున్నాయి నా కోసం. ఇంకా ఇలా మాట్లాడుకుంటూ చేసేసుకుందామండి పని అయితే. ఇప్పుడైతే బూజు దులుపుతున్నాను వంటింట్లోకి వెళ్ళి. చూడండి హాల్లో అంతగా ఏమి ఉండవు, ఇదొకటి అక్కడ షో అది కనిపిస్తుంది కదా టీవీ దగ్గర అవి. ఇక్కడేమో అన్ని బుక్సే ఉంటాయి పిల్లలే అనమాట ర్యాక్లో. ఇంకా బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్లో ఏమో బట్టలు ఉంటాయి, ఒక బెడ్రూమ్లో ఏమో ఏమి ఉండవులే. కానీ అందులో ఓన్లీ మెయిన్ ఏంటంటే మనకి వంటిల్లు. వంటిల్లు ప్రతిదీ ఈసారి క్లీన్ చేయాలని అనుకున్నాను చాలా రోజులు.
ఫస్ట్ అయితే వంటింట్లో అంతా బూజంతా దులిపేస్తున్నానండి. ఎప్పటికప్పుడు రోజువారీ మనం ఊడ్చుకుంటాం కదా ఫ్రెండ్స్, అప్పుడు కూడాను నేను మామూలుగా ఎక్కడ బూజు అవుపిస్తే అక్కడ తీస్తూ ఉంటాను అనమాట. అందుకే ఎక్కువ బూజు అనేది పట్టదు ఇంట్లో. వస్తువులు కూడా అండి, మనం ఎప్పుడైనా సరే మనం రెగ్యులర్గా వాడుకునే వస్తువులు డైలీ అయ్యి కడుగుతాం కదా, అలా అలానే మనకు ఎప్పుడైతే అప్పుడు మట్టి పట్టింది అనిపిస్తుందో అప్పుడు వెంటనే తీసేసి అప్పటికప్పుడు కడుక్కుంటే మనకు గిన్నెలు కూడా ఎక్కువగా దుమ్ము అనేది పట్టదండి. చూడండి, ఇప్పుడైతే వంటింట్లో అయిపోయింది కదా, హాల్లో దులిపేస్తున్నాను అనమాట. అంతా నీట్గానే ఉంటుంది మా ఇల్లు అయితే, ఎక్కడ కూడా దుమ్ము అనేది అసలు ఉంచనండి నేనైతే, ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాను. అయినా సరే శ్రావణ మాసం కదా, కంపల్సరీగా ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి కాబట్టి మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాను. నేను ఎప్పుడు ఇల్లు దులిపినా సరే ఒకరోజు ముందే మా ఆయనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలండి, చెప్పాలి. ఎందుకంటే తను కర్ర కోపిస్తాడో ఏమో తెలియదు కదా, అందుకని చెప్పేసి తను షాప్లో ఉంటేనే నేను ఇంట్లో పని అయితే చేసుకుంటాను. అయినా సరే ఒకవేళ సడన్గా ఏమైనా కర్ర ఆర్డర్ వచ్చిందనుకోండి, అప్పటికప్పుడు సడన్గా వెళ్ళిపోతారనమాట మిల్లు దగ్గరికి. వెళ్తే మళ్ళీ నేను ఎక్కడ పని అక్కడైతే వేసేసి వెళ్ళాల్సి వస్తుంది ఒక్కోసారి. అందుకే ముందుగానే చెప్పినా సరే చెప్పకున్నా సరే బయటకు వెళ్తున్నాను షాప్లోకి రా అంటే కంపల్సరీగా ఇవన్నీ అక్కడక్కడ వేసేసి వెళ్ళాలి. చూడండి, ఫస్ట్ అయితే అన్నీ తీసి కొన్ని కొన్ని సింకులో కడిగేసి ఇలా హాల్లోనే మంచం వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఒక్కదాన్నే అయితే చేసుకున్నాను మొత్తం. మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ఈరోజే దులుపుతున్నారంట. మా అమ్మ మరదలు వాళ్ళైతే రాలేదండి. ఇంకా ఒక్కదాన్నే అన్నీ తీసేసుకొని సింకులో కడిగేసుకొని మళ్ళీ అక్కడ ఆరబెట్టుకున్నాను అనమాట. చూడండి, ఒక్కదాన్నే ఒక్కొక్కటి చిన్నగా చేసుకుంటున్నాను. ఉదయం తొమ్మిదింటికి మొదలుపెట్టిన నేను సాయంత్రం నాకు ఏడున్నర అయిందండి. అసలుకి ఎంత పని అంటే అబ్బా అస్సలు మామూలుగా లేదు పని అయితే. చూడండి, అన్నీ ఇంకా నా కోసం ఎదురు చూస్తున్నాయి. ఓన్లీ అవి గాజు ఐటమ్స్ ఒక్కటే మిగిలిపోయాయి అన్నమాట. చూడండి, సింకులో గూళ్ళల్లో వేసి మ్యాట్ అయితే వేశాను. అది కూడా శుభ్రంగా బ్రష్ తోటి రుద్దేసి ఆరేసాను. మళ్ళీ ఇవన్నీ అంట్లన్నీ తోమే లోపల అవి చక్కగా ఆరిపోయాయండి. ఆ రోల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఏమో పడింది అనమాట. అది తీసుకొచ్చి వేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు మామూలుగా మనం పేపర్ తీసేసి బ్రష్ తోటి రుద్దేసి మళ్ళీ గూళ్ళల్లో వేసుకొని సామాన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొద్దిగా రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇంట్లో స్ప్రైట్ ఉంది, స్ప్రైట్ అయితే తాగుతున్నానండి. మొత్తం గిన్నెలన్నీ తోమటం వరకు అయితే అయిపోయిందనమాట. నేను ఇల్లు దులిపినాక మా అమ్మకు ఫోన్ చేద్దాంలే అనుకున్నాను. కాకపోతే వాళ్ళు కూడా నేను ముందే చెప్పలేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఇంకొక రోజు పెట్టుకునే వాళ్ళేమో. సడన్గా ఇద్దరం ఒకే రోజు ఇల్లు దులుపుతున్నాం అనమాట. ఇంకా ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే మా అత్తయ్య కూడా ఈరోజే దులుపుతుందంట. మా ఆడబిడ్డ ఫోన్ చేసి చెప్పింది. నేను అదే రోజు, మా అమ్మోళ్ళు అదే రోజు, ఇంకా మా అత్తయ్య అదే రోజు అనమాట. ముగ్గురం ఒకే రోజు మొదలు పెట్టాము ఇల్లు క్లీన్ చేసుకోవటం. సో ఎలాగైతే ఏంది, మొదలు పెట్టాను కదా, ఇంకెందుకు ఆపటంలే అని మొత్తం కూడా దులిపేశాను అనమాట. చూడండి అన్నీ కూడా నీట్గా సర్దేశాను. మళ్ళీ ఇందులోనే వీడియో తీసుకోవాలి కాబట్టి మొత్తం కూడా లేట్ లేట్ అయిపోయింది ఈరోజు నాకు. చూడండి అన్నిటినీ శుభ్రంగా తోమేసి నీట్గా తూడ్చేసి మళ్ళీ గూళ్ళల్లో పెట్టేశానండి. మధ్య మధ్యలో మా వాడు వచ్చాడు అన్నానికి, ఇంకా మా ఆయన వచ్చాడు. అందరికీ అన్నం పెట్టేసి వాళ్ళు తిన్నాక వెళ్ళాక మళ్ళీ ఇవన్నీ సర్దేశాను అనమాట. చూడండి ఒక పని అయితే అయిపోయింది. మొత్తం నీట్గా సర్దేశాను. వామ్మ చూడటానికి కొద్దిగా ఉంది కానీ సామాన్ అయితే ఎంత సమయం పట్టిందో అండి నాకైతే. ఎప్పుడు మా అమ్మ కానీ మా మరదలు కానీ నేను తీస్తుంటే వాళ్ళు కడగటం కానీ, వాళ్ళు అందిస్తుంటే నేను సర్దుకోవటం కానీ చేస్తున్నాను. అసలు చేతులు అయితే నొప్పులు వచ్చాయి. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా కంపల్సరీగా మా అమ్మ కంపల్సరీగా వస్తుందన్నమాట ఇల్లు దులుపుతున్నా దులుపుతున్నానంటే. చూడండి టైం వచ్చేసి ఇప్పుడు రెండున్నర అవుతుంది. ఇంకా కడుపులో ఎలుకలు అయితే పరిగెడుతున్నాయండి. ఈరోజు కోడిగుడ్డు టమాటా కూర చేశాను కదా ఫ్రెండ్స్, ఇంకా అన్నం అయితే తిందామని అన్నం పెట్టుకున్నాను అనమాట. మీరు కూడా తిన్నారా ఫ్రెండ్స్ అన్నం? మీరైతే ఇల్లు దులిపారా? ఇల్లు దులిపితే నాకు కామెంట్ చేయండి. చూడండి ఫుల్ ఆకలేస్తుంది, అన్నం అయితే తింటున్నాను అనమాట. టైం వచ్చేసి రెండున్నర అవుతుంది. మేము షాప్కి వెళ్ళినా సరే ఒక్కొక్క టైం ఇదే టైం అవుతుందన్నమాట. కానీ ఒక్కదాన్ని చేసుకోవాలంటే ఈసారి కొద్దిగా టీవీలో సాంగ్స్ పెట్టుకుంటూ వినుకుంటూ పని అయితే చేసుకున్నానండి. నాకైతే అంత టైం కూడా అనిపించలేదు, ఎందుకంటే వీడియో తీసుకోవటం ఒకటి సరిపోయిందనమాట. సాంగ్స్ వినుకుంటున్నాను, మధ్య మధ్యలో మా వాడు వచ్చాడు, మా ఆయన వచ్చారు, వాళ్ళకి అన్నం పెట్టుకుంటూ ఇంకా ఎలాగోలాగా అలాగే చేసుకున్నాను అనమాట. నాకేం కష్టం అనిపించదు, ఎంత పనైనా సరే ఒక్కదాన్ని చేసుకోగలుగుతానండి, నాకు అదంతా ఏముండదనమాట. చూడండి వంటిల్లు అయితే అయిపోయింది కదా, ఒక ముద్ద అన్నం తినేసి మళ్ళీ హాల్ మొదలుపెట్టాను. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుందండి. తొమ్మిదింటి కానించి మూడింటి దాకా వంటిల్లు పని అయితే అయిపోయింది. మూడింటి కానించి ఐదింటి దాకా ఈ హాలే సరిపోయిందనమాట. ఎందుకంటే పిల్లల బుక్స్ ఎవరి వాళ్ళకు సర్ది పెట్టాను. మొత్తం పిల్లలైతే మొన్న స్కూళ్ళు పెట్టారు కదా ఫ్రెండ్స్, ఎవరి వాళ్ళకు అసలు మొత్తం కలిపేశారనమాట పిల్లలు. అంటే లాస్ట్ టైం ఇయర్ ఇవన్నీ బుక్స్ అన్నీ కూడా ర్యాక్లలో పెడతారనమాట పిల్లలు. నోట్ బుక్స్ కానీ బుక్స్ కానీ అందరి ఎవరి వాళ్ళకి కలిసిపోయాయి అందులో, అందుకనే సపరేట్గా ఎవరికి వాళ్ళకి చేసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే టీవీ దగ్గర ఈ గూళ్ళల్లో ఇవన్నీ సర్దేస్తున్నాను. మా పిల్లలకు వచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఆ గూట్లోనే ఉంటాయండి. చూడండి, అన్నీ కూడా మా పిల్లలు చేసిన ఇంకా ఏమంటారు డ్రాయింగ్స్ కానీ అవన్నీ గూళ్ళలో ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మా పిల్లలకి స్కూల్లో వచ్చిన అవార్డ్స్ అండి. ఎందుకంటే టీచర్స్ డేకి, ఇంకా గేమ్స్కి, మంటలేని వంట ప్రోగ్రామ్స్, ఇలాంటి చాలా చాలా ప్రోగ్రామ్స్ చేస్తారు స్కూళ్ళల్లో. ప్రతిదానికి పార్టిసిపేట్ చేస్తారండి పిల్లలైతే. దానికి వచ్చిన అవార్డ్స్ అనమాట. చూడండి, మా అమ్మాయి వేసిన వాటర్ పెయింటింగ్ అనమాట. చాలా చాలా బాగా నచ్చింది అయితే నాకైతే. ఇదైతే చాలా బాగా వేసింది. ఇది చూడగానే మా అమ్మాయి గుర్తొచ్చింది, హాస్టల్లో ఉంది కదా పాపం ఏం చేస్తుందో ఏందో అని ఒకసారి సడన్గా మా అమ్మాయి గుర్తొచ్చింది. మా అమ్మాయి వచ్చినప్పుడే మొన్ననే చేద్దాం అనుకున్నాను. తను హాస్టల్ నుంచి వచ్చాక ఇంకెందుకులే తనకు ఇంకా అలా కూర్చోదు, నేను పని చేస్తుంటే ఏదో ఒక పని చేస్తుంది అని చెప్పేసి తనకెందుకులే రెస్ట్ ఇద్దాంలే అని ఇంక తను వెళ్ళాక చేద్దాంలే అని చెప్పేసి ఇప్పుడు మొదలుపెట్టాను అనమాట. చూడండి, ఈ బుక్స్, ఇది ఒక ర్యాకు కట్టనైతే తీసేసాను. ఇవన్నీ సర్దేసేయాలి, ఎవరి బుక్స్ వాళ్ళకైతే సర్దేసేయాలి. ఇంకా ఆ గూళ్ళు కూడా సర్దేసేయాలి. పని అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే తీయలేకపోయాను అనమాట ఇంకా సర్దుకుంటూ. చూడండి ఇందాక ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో మొత్తం కూడా నీట్గా సర్దేశాను. ఇలా ఎన్ని రోజులు ఉంటుంది అనుకున్నారండి, ఒక్కటే రోజు. మళ్ళీ మావాడు ఆడు తీసి ఇటు పెడతాడు, ఇటు తీసి అటు పెడతాడు, వాడితో ఇదే గోల సరిపోతుంది. కొద్దిగా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడైతే చేంజెస్ చేశాను అనమాట గూళ్ళల్లో. మొత్తానికి మా ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయిందండి. శ్రావణ మాసం సందర్భంగా ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నా ముఖం ఎలా వాడిపోయిందో. ఉదయం తొమ్మిది గంటల నుంచి మొదలు పెట్టుకుంటే సాయంత్రం ఆరైంది. మళ్ళీ ఆరు గంటల నుంచి ఇంకొక బెడ్రూమ్ అయితే క్లీన్ చేశానండి. ఆ వీడియో అయితే తీయలేదు ఇంకా. మొత్తానికి మా ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా క్లీన్ చేశారా శ్రావణ మాసం సందర్భంగా? నా పని అయితే అయిపోయిందండి. ఇంకా బండలు కడిగే ప్రోగ్రామ్ అయితే ఉందండి. ఈరోజు చేయను, నెక్స్ట్ డే చేస్తానన్నమాట. Okay friends, bye.